గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకే సహస్ర మరియు నేత్ర ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్యాన్ని అందించేందుకు ఈ వైద్యశాలను ప్రారంభించామని డాక్టర్ మాతిరెడ్డి రామకృష్ణ డాక్టర్ తంగేటి రామ సత్యనారాయణ తెలిపారు కోటనందూరు ఎస్ఐటి రామకృష్ణ ఆసుపత్రులు కల వివిధ విభాగాలను ప్రారంభించారు కార్యక్రమంలో ఇరువురు డాక్టర్లు మాట్లాడుతూ అత్యవసర ప్రమాదకర పరిస్థితుల్లో పురుగుల మందులు సేవించి పాము కాటుకు గురైన ప్రమాదకర కంటి రోగాలు ప్రాణాలను ముప్పు చేర్చుకుంటున్నారని అటువంటి వ్యాధులు సంభవించినప్పుడు తుని నర్సీపట్నం ప్రాంతాలకు తీసుకువెళ్లే ఏర్పడుతుందని అటువంటి వారి కోసం కోటనందూరు గ్రామంలో మెయిన్ రోడ్ లో సహస్ర హాస్పిటల్ పేరుతో ప్రారంభించామని తెలిపారు Thank mm -hmm. you. अमोह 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 मोह अमोह तस्वीर बिया महाराज ने दोहरा मोह अमोह अमोह बिगड़ी तो राम संपूर्ण आवाज़ जब बिगड़े महाराज की कोडी को रुकिया उनके बताये ने अमोह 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 अमोह

जनरल सर अपना जनरल सर आज जनरल फिजियोथेरेपिस्ट सर फिजियोथेरेपिस्ट बतावा है सर फिजियोथेरेपिस्ट कैंडल पर स्कैनिंग बन जाती है जनरल लो फिजियोथेरेपिस्ट केhandle कनेक्ट है इनका हो जाएगा 50 बेटा या जो 100 100 सर बाकी रेंज तक से के और सवाल से थैंक यू थैंक यू सर के सेवा जैसे मान टोटल 100 पूरा एकला मैक्सिमम నమస్కారం అండి నా పేరు డాక్టర్ రామకృష్ణ ఈ సహస్ర క్లినిక్ నా ఆధ్వర్యంలోనే జరుగుతుందండి సహస్ర క్లినిక్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఎటువంటి ప్రమాద స్థాయిలు అంటే రోడ్డు ప్రమాదాలు సడన్గా వ్యవసాయదారులు తెలుగు ఇబ్బంది వ్యవసాయలో పొలంలో తిరిగినప్పుడు సడన్గా పాములు కొట్టడం తేలు కొట్టడం ఇటువంటి కూడా ఇక్కడ వైద్యం చేయడం జరుగుతుంది అండి సడన్గా ఏమైనా ప్రాణాపాయ స్థితిలో ప్రాథమిక స్థాయిలో వైద్యం చేయడానికి ఈ సహస్ర క్లినిక్ పెట్టడం జరిగిందండి ఈ సహస్ర క్లినిక్ కాటన్ అందులో పెట్టడానికి మెయిన్ కారణం ఇటు తుని ఇటు నర్సీపట్నం ఇటు వెళ్ళినా అటు థర్టీ అటు థర్టీ మినిట్స్ ఇటు ఫార్టీ మినిట్స్ పడుతుందండి ఈ లోపల ప్రాణాన్ని కాపాడాలి అన్న ఉద్దేశంలో కోటనందులో సహస్ర క్లినిక్ పెట్టడం జరిగిందండి దాంతోపాటు ఈ సహస్ర క్లినిక్లో అత్యవసర సేవలు దాంతోపాటు ఫిజియోథెరపీ కార్మిక కంటి పరీక్ష కేంద్రం కూడా అందుబాటులో ఈ సేవలు కల్పించడం జరిగిందండి దీన్ని మీరు సద్విని చేయించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అందరికీ నమస్కారం అండి నా పేరు అర్హల బాబు ఇక్కడ సహస్రా క్లినిక్ని కోనందూరు మండలంలో నేడు ప్రారంభించామండి ఈ సహస్ర క్లినిక్లో ఉన్న వైద్య సదుపాయాలు ఒకటి రామకృష్ణ డాక్టర్ గారు తర్వాత మన కంటి డాక్టర్ గారిని కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది వైద్య సేవలని ఈ ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇటు నలభై నిమిషాలు మన నర్సీపట్నం వెళ్ళాల్సి వస్తుంది చాలా ప్రయాసపడి అలాగే మన తుని పరిసర ప్రాంతాలకు కూడా చాలా దూరం ఇక్కడున్న గ్రామ ప్రజలు ఉద్దేశించే మనం నిర్ణయం తీసుకున్నామండి ఇక్కడున్న వైద్య సేవలు ఏంటంటే ఎమర్జెన్సీ వైద్య సేవలు ఉంటాయి తర్వాత సీజనల్ వేరియేషన్స్లో వచ్చే ఫీవర్స్ కానీ తర్వాత దగ్గు జలుబు ఈ ప్రతీ దానికి మన దగ్గర అవైలబుల్గా ఉందండి అలాగే మన దగ్గర ఫిజియోథెరపీ పక్షవాతం ఎవరైనా వచ్చినా సరే మూతు వంకరలు వెళ్ళినా సరే అటువంటి వాళ్ళకి వైద్య సంపూర్ణమైన వైద్యం మన దగ్గర మన సహస క్లినిక్లో అందుబాటులో ఉంది తర్వాత కంటి వైద్యం కూడా చాలామంది కంటిని కోల్పోతున్నారు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ కంటి వైద్యం కూడా నీట్ అందుబాటులో ప్రతి అధునాతికమైన సాంకేతికమైన మన దగ్గర ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చాం ఇంకా అందుబాటులో కూడా మన మెడికల్ షాపులు కూడా ఆర్ఆర్ మెడికల్ షాప్తో కూడా టైఅప్ అయి చేస్తున్నాం మందులు కూడా అతి తక్కువ రేట్లలోనే కూడా మా ప్రతి గ్రామ ప్రజలు కూడా అందుబాటులో ఉండాలని ప్రతి మెడిసిన్స్ కూడా అందుబాటులో తీసుకొచ్చి జరిగిందండి కాబట్టి ఈ ఈ ఈ యొక్క ఉద్దేశాన్ని మీరు గ్రామ ప్రజలందరూ కూడా తెలిసి దీన్ని అందుబాటులో తీసుకొని వస్తున్నారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సహస్ర క్లినిక్ యొక్క మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే స్నేక్ బైట్స్ అంటే పాము కాట్ల వల్ల మన రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి వాళ్ళ యొక్క ప్రాణాల మీద కూడా తీసుకొస్తున్నారు అటువంటి వైద్యాన్ని కూడా ఇక్కడ సహస్ర క్లినిక్లోకి అందుబాటులో తీసుకొచ్చాం మరొకటి ఏంటంటే పురుగుల మందు ఈ కాన్సెప్ట్లో ఉండడం వల్ల అటువంటి వైద్యాలను కూడా రైతులు కొన్ని కొన్ని నష్టాల వల్ల పురుగుల మందు తాగి పరిస్థితి కూడా మనకు కల్పించారు అటువంటి వాళ్ళకి కూడా వైద్యం మనం అందుబాటులో తీసుకొని వచ్చాం ఇంకోటి ఏంటంటే ఈ రోడ్ యాక్సిడెంట్లో కూడా ఫస్ట్ ఎయిడ్ని కూడా ఇన్ కేస్ ఎమర్జెన్సీలో కూడా ఈ సహస్ర క్లినిక్ టేక్ ఓవర్ తీసుకుంటుందండి ఇరవై నాలుగు గంటలు కూడా డాక్టర్స్ని అందుబాటులో పెట్టాం మీరు ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరు ప్రార్థిస్తున్నారు అందరికీ నమస్కారం అండి నా పేరు రామ్ సత్యనారాయణ నేను ఎల్వి ప్రసాద్లో ఆప్తమెట్రీ చేశాను కోటనందూరు గ్రామంలో కంటి పరీక్షా కేంద్రం నిర్వహించాము ఈరోజే ఓపెన్ అయ్యింది ఇక్కడ మనం చుట్టుపక్కల విలేజ్ ప్రాంతాల వారికి అందించే సేవలు ఏంటంటే చాలామంది కంటికి దెబ్బ తగిలిన కన్ను సీమపట్టిన దో చూపించుకోవడానికి అటు నర్సిపట్నం వెళ్ళాలి ఇటు తుని వెళ్ళాలి మధ్యలో అటు ఇటు కాకుండా దగ్గరలో ఉండడం వల్ల మేము ఈ కంటి పరీక్ష కేంద్రం ప్రారంభించాం ఇక్కడ సేవలు తునిలో ఏ విధంగా సేవలు జరుగుతాయో అదే విధంగా అత్యాధునిక పరికరాలతో మనం ఏ ప్రాథమిక చికిత్స మొత్తం చేస్తాం ఏ ఒకవేళ ఎవరికైనా సుక్కలాల ఆపరేషన్ పడి ఉంటే వాళ్ళకి ఆపరేషన్లో ఈహెచ్ఎస్ కార్డు ఉంటే ఈహెచ్ఎస్ఎస్ ఇక్కడ మనం అందించే సేవలు ఏంటంటే కొంతమంది వెల్డర్స్ ఉన్నారు చుట్టుపక్కల ఆ వెల్డర్స్ ఏమవుతుందంటే కంటిలో పడినంటే వాళ్ళు సొంత ట్రీట్మెంట్ చేసుకోవడం ఆ సొంత ట్రీట్మెంట్ ఎప్పుడూ చేయకూడదు సొంత ట్రీట్మెంట్ చేస్తే ఏమవుతుందంటే కార్నియా మీద ఒకవేళ గాడ్ ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందంటే ఆ ఇన్ఫెక్షన్ ఒకసారి అయిందంటే చాలా కష్టం అది చేయకూడదు అదే ప్రాథమికంగా మాతో వస్తే స్టార్టింగ్లోనే దాన్ని ఇన్ఫిల్ట్రేట్ అవ్వకుండా చికిత్స చేస్తాం ఈ అవకాశాలు అంటే ఏంటంటే శుక్లాల ఆపరేషన్లు ఇక్కడ జరుగుతాయి అవి డిసీజెస్ ఏమన్నా చూస్తాం అద్దాలు కూడా అతి తక్కువ రేట్లకే ఇస్తాం మన కంటి పరీక్షా కేంద్రం ఈరోజు ఓపెన్ అవ్వడం జరిగింది చుట్టుపక్క విలేజ్లు కోటనందరి చుట్టుపక్క విలేజ్లు అందరూ వచ్చి ఈ కంటి పరీక్షా కేంద్రాన్ని కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తారని చుట్టుపక్కల విలేజ్ను కోరుతున్నాను